ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీరామాయ నమః. మును ముందుగనిదు పూజ చేయుచునుండు పార్వతి తనయుడా ఈశ్వర నందన, పార్వతి తనయుడా ఈశ్వర నందన, విఘ్నేశ్వర నాదు వరాలింపరావయ. జగన్నాథ వరపుత్ర జనగణ పోషక వరపుత్ర జనగణ పోషక వరద శ్రీగణనాయక దేవా శివుని కుమార అంజలి రేగై కొనర ఆది దేవుడా విఘ్నేశ్వర మహాప్రభు తండ్రి. ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం శరణత్రాణ తత్పరాయ నమః. ఓం వాలి ప్రమథనాయ నమః. ఓం వాంగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కోసలేయాయ నమః. ఓం ఖరధ్వనినే నమః. ఓం విరాధవద పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాతాయ నమః. రాజ్యమును పరిపాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్ర కామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అతడది పట్టుకొని వెళ్లి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు రాణులకి ఇచ్చినారు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండరి. కొన్నాళ్లయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలు నేర్పెను. రాముడు తాటకని చంపి శివుని విల్లు విరచి సీతను పెండ్లియాడి అహల్యాశాప విమోచనము చేసి పరశురామును గర్వభంగంబు చేసి కైక వరము చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసములో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమునకేగి లంకాదహనము చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యము నేలుచుండెను అని వారు ఆ విప్రునకు మరలా రామదేవుని వ్రత కథా విధానమునిట్లు చెప్పిరి. ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవుపాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునకు నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యా పిల్లలు అంతా కలిసి తినవలెను. ఈ విధముగా ఐదు లక్షవారములు పూజ చేయవలెను. ఈ విధముగా నారదుడు చెప్పినది విని నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్లిపోయి భార్యా పిల్లలతో కలిసి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు రామదేవుని వ్రతమును ఆచరించి కథ చెప్పుకొని తత్ఫలితముగా ధనలాభము కలుగుట గుర్తించినాడు. అందువలన ఐదైదు వారం
దివ్యే నానాగంధ సంయుక్తం ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం సీతారామాయ మల్లినాథాయ మంగళం. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సంస్కృతాయ మంగళం. ఓం శ్రీ సీతా.